హాయ్ అండి, Nenu na mata మీ vijay. సర్వే జన సుఖినో భవంతు, దీర్ఘాయుష్మాన్ భవ. నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ప్రకృతి ఒడిలో కూర్చొని రాత్రి నుంచి తపస్సు చేసుకుంటున్నాను, జ్ఞానం చేసుకుంటున్నాను. నేను రోజు చేసే పని ఇదే. కాకపోతే ఎవరైనా క్లయింట్స్ వచ్చినప్పుడు మాత్రమే నేను ఇంట్లో ఉంటాను. మిగతా టైం అంతా ప్రకృతి ఒడిలోనే గడుపుతాను. పచ్చటి ప్రదేశాలు, చల్లని చెట్లు, మనిషికి నీడనివ్వగలిగేటి. వృక్షో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. నేను ధర్మపరంగా పోతున్నాను కాబట్టి నేను చెప్పినవన్నీ జరుగుతున్నాయి, జరగబోయేటి నేను చెప్తున్నాను. మీరు కాలజ్ఞానం అనుకోండి, లేకపోతే ఆయన సిద్ధి పొందిన మహాగురువు అనుకోండి, లేదంటే దైవాంత సంభూతుడు అనుకోండి, ఏమన్నా అనుకోండి, అది మీ ఇష్టానికి వదిలేస్తున్నా. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా వినండి. నేను మొన్న చెప్పాను, దానికి ముందు 3 నెలల క్రితము చెప్పాను. మొన్న రష్యా, ఇజ్రాయిలు, గాంజా దేశాల్లో ఆహార లోపం ఏర్పడుతుంది, కోటేశ్వరుడైనా కూటికి లేకుండా అలమటిస్తాడు అని చెప్పాను. ఇప్పుడు TV9లో స్క్రోల్ అవుతుంది చూడండి. ఇజ్రాయిలు, గాజా దేశము మొత్తము అన్న పదార్థాలు అంటే బియ్యము, ఉప్పు, పప్పు, నూనె, వంట సామాగ్రి అంటే మనిషి తినగలిగినంత కోట్లుకున్న అన్నం కోసం ఎదురు చూస్తున్నాడు వరద బాధితుల్లాగా. అట్లాగే పెట్రోల్ బళ్ళు మూలపడతాయి అన్నాను. ఇంధనం అందదు, అధిక రేట్లు అమ్ముతారు. ఇప్పుడున్న 112, 115 రూపాయలు ఎంత ఉంది పెట్రోలు, 500 దాకా పోతుంది పెట్రోల్ ధర. డీజిల్ విపరీతంగా పెరుగుతాయి. ఆర్థికంగా సంక్షోభం ఉపయోగపడుతుంది. ఎన్ని వేల కోట్లు ఉన్నా అన్నం మెతుకు దొరకదు. అది పక్క దేశం కాదండి, మనకేముందిలే అనుకోవచ్చు. ఆ దేశం కొట్టిన దెబ్బే మనకే వస్తుంది. అర్థమవుతుందా? అక్కడి నుంచి రావాల్సిన సరుకులు ఇక్కడికి రావు, ఇక్కడి నుంచి వెళ్ళాల్సిన రవాణా వ్యవస్థ అక్కడికి వెళ్ళదు. ఇప్పుడు చైనా పరిస్థితి ఏమైంది? జల దిగ్బంధంలో ఇరుక్కుపోయింది. శత్రు దేశం మనకది. మనకి వైరస్లు అవి ఇవి పంపించి మన జనాన్ని చంపి అంతా గందరగోళం చేసినారు వాళ్ళు. ఇప్పుడు నిషా అనే ఒక వైరస్ వచ్చింది. పేరు బాగుంది కదా అమ్మాయిలాగా అనుకోకండి, దాని ప్రభావం కూడా పేరులాగే ఉంటుంది. అర్థమవుతుందా? మూడో విషయం చెప్తున్నా వినండి.
ఇదే మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళని, మలేషియాని, ఇతర ఇతర దేశాల్ని మొత్తం కుదిపేస్తుంది. వాణిజ్య సామాగ్రి ఆగిపోతుంది. నూనె, పెట్రోలు, డీజిలు, గోధుమలు, రైస్. ఆంధ్రాలో పంటలు పండవు. అధిక వృష్టి, అనావృష్టి. మీకు ఆల్రెడీ వీడియో పెట్టున్నాను నేను. పంట పండే దగ్గర వానబడి మునిగిపోతుంది. పంట పండగూడని దగ్గర ఎండగాసి ఎండిపోతుంది. ఈ రెండు సంక్షోభమే. ఈ రాబో 3 నెలల్లో మొత్తం జరుగుతాయి. మీ చెవిలో ఒక తులం బంగారం ఉంటే ఒక అరకట్ట బియ్యం వస్తాయి. అంటే 12 kgs బియ్యం వస్తాయి, తినే బియ్యం. మరి మిగతా వాటికి బంగారము ఇసుమంత ఎత్తైనా కనపడకుండా పోతుంది. ఎందుకంటే చెప్పమంటారా? ఆహార లోపం వల్ల ఆహారం అమ్మేవాడికి బంగారం ఇచ్చేసి వస్తువులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. బంగారం ధర విపరీతంగా పడిపోతుంది. ఎంతకు పడిపోతుందిరా అంటే 1 గ్రాము ఇప్పుడు 9800 ఎంతో ఉంది. 916 22 క్యారెట్స్ 20 క్యారెట్స్ కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఒక గ్రాము ధర అంటే 10 గ్రాములు వచ్చి 200 రూపాయలకి సేల్ అవుతుంది. ఎందుకంటే ఆహారం కోసం బంగారం అమ్ముకుంటారు మన ఆంధ్ర, తెలంగాణ, ఇతర మన పక్క ఊర్లు కూడా. దానివల్ల బంగారం ధర విపరీతంగా తగ్గిపోయి కొనుక్కునేవాడు తక్కువ కొనుక్కుంటాడు, బియ్యం ధరలు అధిక రేటుకి ఇస్తాడు. దానివల్ల బంగారం వాల్యూ లేకుండా పోతుంది. ఈరోజు బంగారం అంటే మోజుపడ్డ వాళ్ళు రేపు అన్నాలు లేక చచ్చిపోతారు. ఇంకా కటిక పేదరికులు వాళ్ళ మంచినీళ్ళు కూడా లేకుండా కలుషితమైపోయి గందరగోళం అయిపోతుంది. అది గమనించండి. ఇంకా మీకు కావాలంటే కొన్ని వీడియోలు విడివిడిగా పెడతాను. నేపాల్ ఇవి, అగ్నిపర్వతాలు నాకు ఆల్రెడీ స్టోర్లో ఉన్నాయి. కానీ అబ్బాయికి బాగాలేక సరిగా చేయట్లేదు. చేసిన తర్వాత పంపిస్తాను. జరిగిపోయిన తర్వాత పంపించడం అనేది నాకు తెలిసిన విషయమే. కాకపోతే అది జరిగి 4 రోజులైనా కూడా నేను వీడియో పెట్టలేదు. లైవ్లోకి రావాలంటే క్రౌడ్ ఎక్కువ ఉంది, జనాభా ఎక్కువ వస్తున్నారు, అందువల్లే హైదరాబాద్ రీచ్ కాలేకపోతున్నాను. అది కూడా మీరు గమనించుకోండి. మూడో విషయం ఏంటంటే, ఎన్ని చెప్పినా జనం మారటం లేదు. గురువా, సిద్ధుడా, దేవుడా, అవధూత, లేదంటే అన్నీ తెలిసిన కాలజ్ఞాన బ్రహ్మ అని మీరు ఒకసారి యోచన చేయండి. అంటే ఒక్కసారి ఆలోచించండి. దానివల్ల మీకు లాభమే తప్ప నాకేం లేదు. మరి మాకు ఆహార ధాన్యాలు అవి ఇవి మేము నష్టపోతే మరి మీ పిల్లలు అందరూ ఎట్లా తింటారంటే, ప్రకృతి ఒడిలో ఉన్నవాడిని, ప్రకృతికి దగ్గరగా ఉన్నవాడిని, సర్వం తెలిసిన వాడిని. నాకు రావాల్సినవి నాకు వస్తాయి. నేను తినంత కలిగి తిని మిగతాది పెడతాను జనాభాకి. అట్లాగే ఇంకో విషయం అండి, ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది మా ఇంటి పక్కనే. ఆయన ఒక 40 ఫీట్ ఉంటాడు, 45 35 ఉంటాడు. ఆయన ఎండకి ఎండుతూ వాన తడుస్తూ ఉన్నాడు. ఆయనకి 4 కాళ్ళ మండపము కట్టి పైన ఎండ తగలకుండా గొడుగేపిద్దామని చెప్పి కరీంనగర్ నుంచి మనుషులను పిలిపిస్తున్నాను. దాతలు ఎవరన్నా ఉంటే దయచేసి ఈవినింగ్ లైవ్ పెడతాను 99%, లేదంటే రేపు లైవ్ పెడతాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను స్వామివారిది, అది చూడండి. మీ కర్మఫలాలు కొంచెం తగ్గి జన నష్టము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, అన్నిటికీ ముఖ్యమైనది ఆకలి నష్టం నుంచి తప్పించుకోబడతారు. పుత్రులు లేని వారు పుత్రప్రాప్తి అంటే సంతానం, సంతానం కలగని వాళ్ళకి సంతానం కలిగేలాగా, కుజదోషం ఉన్నవాళ్ళు, నాగా దోషం ఉన్నవాళ్ళు, సత్కర్మలు అంటే 7 కర్మలు సరిగా ఆచరించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక యజ్ఞం ద్వారానో, ఒక యాగం ద్వారానో, ఒక గుడి ద్వారానో, ఒక బడి ద్వారానో సహాయార్థం చేసిన ప్రతి ఒక్క రూపాయి పవిత్రమైన గుడిలో ఒక ఇటుకు రూపంలో, ఒక ఇసుక రూపంలో, ఒక కంకర రూపంలో, ఒక ఐరన్ రూపంలో, ఏదో ఒక రూపంలో ఆ గుడి ఉన్నంతకాలం నిలబడిపోతుంది. దానికి సహాయం చేయగలిగే దాతలు ఎవరైనా ఉంటే చేయండి. దాంట్లో అవి కట్టించిన తర్వాత స్వామివారికి, అంటే మొన్న వీడియో పెట్టాను, అన్నదానం చేశాను కదా వీడియో, ఆ స్వామివారికే చేయాలనుకుంటున్నాను. దయచేసి గమనించగలరు. అట్లాగే ఏదో ఇతర దేశాల్లో జరిగినాయి అన్ని దేశాల్లో జరుగుతాయా, మన దేశం దాకా వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఇది ఖచ్చితం, గుర్తుపెట్టుకోండి. తదాస్తు తథ్యం.